నమస్తే, MTV Telugu digital media, నేను మీ మహేశ్వరి. ప్రముఖ చర్మవ్యాధి నిపుణులు and gold medalist doctor Subbarao గారు అయితే మన MTV స్టూడియోలో ఉన్నారు. సో స్కిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ మనం ఎలా ఫేస్ చేస్తున్నామో, దానికి నివారణ ఎలా తీసుకోవాలని ప్రతి విషయాన్ని మన డాక్టర్ గారికి మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్ ఎలా ఉన్నారు సార్?
బాగున్నాం.
Sir, what is skin? స్కిన్లో ఎన్ని టైప్స్ ఉంటాయి? ఏ టైప్ ఆఫ్ స్కిన్స్కి ఏ ప్రాబ్లమ్స్ మనం వస్తుంటాయి?
సాధారణంగా చర్మం వ్యాధులు అంటే అందరూ చాలా చులకనగా చూస్తారు. కానీ చర్మంలో అనే టైప్స్ ఉంటాయి. మన దేశస్తులు యూరోప్ దాకా కూడా అంతా ఒక రకమైన చర్మం ఉంటుంది మనకి. అలాగే అమెరికా వాళ్ళకి అలాంటి వాళ్ళకి వేరే రకం చర్మం ఉంటుంది. మనం కొంచెం డార్క్ స్కిన్ అంటే మన స్కిన్ టైప్స్ ఉంటాయి. 1 to 6 అనేది మనం 5, 4, 5, 6లో మనం వస్తాం. 1, 2, 3లు అనేవి చాలా వైట్ స్కిన్ పీపుల్ వాళ్ళందరూ అమెరికా యూరోప్కి చెందిన వాళ్ళు వాళ్ళంతా కూడాను. మనం చర్మ వ్యాధులకి చూసుకుంటే మనకి వచ్చే వ్యాధులు చాలా వేరేగా ఉంటాయి. అలానే అమెరికా యూరోప్ కానీ అక్కడ దేశస్తులకు వచ్చే వ్యాధులు చాలా వేరేగా ఉంటాయి. మనకి సాధారణంగా మన చర్మం కొంచెం నల్లగా ఉంటుంది కనుక మనకి సూర్యరశ్మి వల్ల వచ్చే క్యాన్సర్ కానీ దానివల్ల వచ్చే ప్రమాదాలు కానీ మనకి చాలా తక్కువ ఉంటాయి. అందువల్ల ఏంటంటే మన స్కిన్ టైప్ అనేది చాలా వేరు, మనకి వచ్చే వ్యాధులు కూడా చాలా వేరుగానే ఉంటాయి.
So dark spots, open pores అనేవి స్కిన్లో వస్తూ ఉంటాయి కదా సార్, దానికి రీజన్ ఏంటి సార్?
డార్క్ స్పాట్స్ వచ్చేవి దానికి చాలా కారణాలు ఉంటాయి. కొంతమందికి డార్క్ స్పాట్స్ ఎక్కువగా కళ్ళ చుట్టూరా వస్తాయి. కొంతమందికి మెలాస్మా అంటారు, ముంగు మచ్చలు అంటారు. అవి నుదుటి మీద, బొగ్గల మీద, మీసాల పైన ఆ భాగంలో వస్తాయి. ఇవన్నీ కూడా కొన్ని హార్మోన్ చేంజెస్ వల్ల ఎక్కువగా వస్తాయండి. సాధారణంగా ఏంటంటే మనకి వాతావరణానికి ఎక్స్పోజ్ అయింది ఫస్ట్ మన అవయవం ఏంటంటే చర్మమే. వాతావరణంలో మార్పుల వల్ల మన చర్మంలో చాలా చాలా తేడాలు వస్తాయి. అందుకనే ఏ వాతావరణంలో ఎలా ఉండాలో అనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఈ వర్షాకాలంలో ఎస్పెషల్లీ మనకి ఏంటంటే వర్షాలు వచ్చిన మూలన కొన్ని ఏరియాస్లో నీళ్లు ఏర్పడి నీళ్లు ఉండిపోయి ఉంటాయి. అలాంటి చోట దోమలు ఎక్కువ అవుతాయి. అందుకనే దోమల దగ్గర నుంచి మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మనకి వేసవికాలంలో చాలా వేడిగా ఉంటుంది. అలాంటప్పుడు మనం ఎక్కువగా దుస్తులు వేసుకుని చాలా హెవీగా బట్టలు వేసుకుంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అలాంటి టైంలో మనం ఖచ్చితంగా ఏదైనా కాటన్ దుస్తులు వేసుకోవడం అనేది మంచిది. మనకి శీతాకాలం అనేది పెద్ద ఎక్కువగా ఉండదు కదా, కానీ ఏంటంటే కొంచెం జాగ్రత్త, ఎస్పెషలీ మనం రాత్రిపూట ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు అలాంటప్పుడు ఏమైనా మఫ్లర్ లాంటిది ఏమైనా కట్టుకున్నా మనకి అది సరిపోతుంది. సాధారణంగా ఈ బ్లాక్ పోర్స్ అంటే బ్లాక్ హెడ్స్ అంటారు, అవి ఒకరికైనా మొటిమలు.
కొన్నిసార్లు మొటిమలు ఏంటంటే బయట చర్మం బయటికి రాకోకుండా లోపలే ఉండిపోతాయి. అలాంటప్పుడు అక్కడ చిన్న బ్లాక్ హెడ్ లాంటి బ్లాక్ పొర ఏర్పడుతుంది. దాంతో ఏంటంటే ఆ నల్ల చుక్కలు లాంటివి మనకి మొహం మీద ఎక్కువగా కనిపిస్తాయి.
సో స్కిన్ హెల్తీగా ఉండాలంటే ఏ టైప్ ఆఫ్ ఫుడ్ మనం తీసుకుంటే స్కిన్ అనేది హెల్తీగా ఉంటుంది?
స్కిన్ హెల్తీగా ఉండడం అంటే అది చాలా అవసరం. ఏంటంటే మంచి ఆహార పదార్థాలు, స్పెషల్లీ వెజిటేబుల్స్ కానీ, మిల్క్ కానీ, ఫ్రూట్స్ కానీ, ఎక్కువగా వాటర్ తాగడం కానీ, ఇవన్నీ కూడా రోజు అందరూ కూడా చేయాల్సింది. ఖచ్చితంగా ఏంటంటే మన వాతావరణంలో మార్పులు బట్టి మనం డ్రెస్ అయ్యే విధానం కానీ, మనం వేసుకునే బట్టలు కానీ మనం మార్చుకోవాల్సిన అవసరం చాలా ఉంటుంది.
సో ప్రజెంట్ సోషల్ మీడియాలో కానీ మార్కెట్లో ఎక్కువ ట్రెండ్ అవుతున్న name skin whitening. Skin whitening treatment కోసం యూత్ అనేది చాలా థౌజండ్స్ థౌజండ్స్ అనేది ఖర్చు పెట్టి ఆ ట్రీట్మెంట్స్ అనేవి చేయించుకుంటున్నారు. దానివల్ల ఏదైనా యూజ్ ఉందంట, లేకపోతే దానివల్ల ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఫేస్ చేయాల్సి వస్తుందా?
మనకి వచ్చేది పుట్టుకతో వచ్చేది మన స్కిన్ కలర్. ఆ కలర్ మార్చడం అనేది ఎవరికి కూడా సాధ్యం కాదు. చాలామంది అనుకుంటారు మనం అమెరికా వాళ్ళ తయారైపోదామని, కానీ అది ఎప్పటికీ ఎవరికి కూడా సాధ్యం కాదు. ఈ స్కిన్ వైట్నింగ్ క్రీమ్స్ అనేవి ఒక రకంగా చాలా చాలా డేంజరస్. అవన్నీ కూడా మేము రోజు ఎంతోమంది చూస్తూ ఉంటాం. ఆ క్రీమ్స్ రాసుకుని వచ్చి వాటి వల్ల వేరే సైడ్ ఎఫెక్ట్స్ అంటే మొహం మీద జుట్టు రావడం కానీ, మొహం అంతా ఎర్రగా అయిపోవడం కానీ, లేకపోతే మొటిమలు రావడం కానీ, లేకపోతే ఆ క్రీమ్స్ మానేసిన తర్వాత ఇంకా ఎక్కువ నల్లగా అయిపోవడం కానీ చాలా రకాలు జరుగుతూ ఉంటాయి. మన సహజంగా వచ్చిన చర్మం కలర్ అనేది మనం మార్చుకోవడం అనేది అసాధ్యం. ఈ స్కిన్ వైట్నింగ్ క్రీమ్స్ అనేవి కానీ, skin whitening injections, glutathione injections అంటారు, అవి ఏవైనా తాత్కాలికంగానే పనిచేస్తాయి, అవి ఏవి పర్మనెంట్ కాదు. అలా అని చెప్పి అవి సంవత్సరాల తరబడి చేయించుకోవాలన్నా చాలా చాలా ఇబ్బంది. వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉంటాయి. కొంతమందికి గ్లూటాథైన్ ఇంజెక్షన్ చేయించుకున్నప్పుడే ప్రాణాలు పోయే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల అవి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ స్కిన్ వైట్నింగ్ క్రీమ్ స్పెషలీ మనం వాడుకోకుండా ఉంటేనే చాలా మంచిది. మన కలర్ అనేది ఎప్పటికీ అలాగే ఉంటుంది ఏం చేసినాను. అందువలన ఈ కలర్ కోసం అని చెప్పి ఊరికే తపన పడి అనవసరంగా చర్మ వ్యాధులు వేరే కొత్తవి తెచ్చుకోవడం అనేది మంచిది కాదు.
సో ఫేస్ మీద పింపుల్స్ రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటారు సార్?
పింపుల్స్ అనేది సహజంగా కూడా యూత్లో ఎక్కువగా వస్తాయి. ఎందుకంటే ఈ టైంలోనే వాళ్ళకి హార్మోన్ చేంజెస్ ఎక్కువగా ఉంటాయి. మగవాళ్ళకి స్పెషల్లీ ఈ టెస్టోస్టెరాన్ హార్మోన్ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు ఎక్కువగా పింపుల్స్ చాలా పెద్ద పెద్దగా వస్తాయి. కానీ అన్నిటికన్నా ముఖ్యమైన కారణం ఏంటంటే ఈ పింపుల్స్ ఒకటి రెండు వచ్చిందని కూడా అందరూ గిల్లేస్తారు. ఆ గిల్లేసి తీసేద్దాం అనుకుంటారు. ఆ గిల్లేసిన దాన్ని పక్కన ఇంకో నాలుగు కొత్తవి వచ్చేస్తాయి. మొహం మీద ఏ రకంగానూ చేయి పెట్టుకోకుండా కానీ, వాటికి అనవసరమైన క్రీమ్స్ రాయడం కానీ, చాలామంది ఇంట్లో బోల్డ్ చిట్కాలు చేస్తూ ఉంటారు. చాలా రకాల పళ్ళు కానీ, ఫ్రూట్స్ కానీ, నిమ్మకాయలు కానీ, పసుపు కానీ ఇవన్నీ కూడా పెట్టేస్తారు. దానివల్ల స్కిన్ ఇరిటేషన్ అయిపోయి ఇంకా కొత్తవి ఎక్కువగా వచ్చేస్తాయి. అన్నీ మొటిమలు అనేది సహజంగా యూత్లో చాలామందికి వస్తుంది, కొంతమందికి రాకపోవచ్చు. కానీ వచ్చే వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళు జాగ్రత్త పడాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే అవి గిల్లితేనే ఎక్కువ అయిపోతాయి. రెండోదేమో ఆ మచ్చలు పడిపోయినవి తొందరగా పోవు.
సో సెన్సిటివ్ స్కిన్ వాళ్ళు ఏ టైప్ ఆఫ్ ప్రొడక్ట్స్ యూస్ చేస్తే వాళ్ళకి సేఫ్ అంటారు?
సెన్సిటివ్ స్కిన్ వాళ్ళు డెఫినెట్గా ఏదైనా బ్లాండ్ ప్రోడక్ట్స్, అంటే కొన్ని రకాల ప్రోడక్ట్స్ చాలా వచ్చాయి ఇప్పుడు మార్కెట్లో. వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉండేవి చాలా రకాల మార్కెట్లోకి వచ్చాయండి. అవి ఏవైనా వాడుకోవచ్చు. కానీ ఏది వాడినా కూడా ముందు టెస్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. టెస్ట్ చేయాలంటే ఆ ప్రోడక్ట్ మీరు వాడేది కొన్ని రోజులు రాసుకుని ఒక్కసారి చూసుకుని అప్పుడు అది కొనుక్కొని రోజంతా వాడుకునేలా ఉండాలి.
సో ప్రజెంట్ రైనీ సీజన్ కాబట్టి రైనీ సీజన్లో మన స్కిన్ని మనం ఎలా కేర్ చేసుకోవాలి సార్?
రైనీ సీజన్లో కేర్ తీసుకోవాల్సిన ఏంటంటే ఈ సీజన్లో మనకి దోమలు, ఇప్పుడు చిన్న చిన్న లైట్ దగ్గర వచ్చే పురుగులు ఎక్కువ అవుతాయి. అలాంటప్పుడు మనం ఖచ్చితంగా మన స్కిన్ని కాపాడుకోవాలి. ఎస్పెషల్లీ చిన్నపిల్లలకి కుడతాయి, పురుగులు కుడతాయి, దోమలు కుడతాయి, వాళ్ళకేమో దురద వస్తుంది. దురద వచ్చిన మళ్ళీ గోకితే పుళ్ళు పడతాయి. అందరూ ఏమనుకుంటారంటే మా ఇంట్లో దోమలు లేవండి, మా ఏరియాలో దోమలు లేవండి అని. కానీ దోమలు లేకుండా అసలు ఎక్కడా కూడా సాధ్యం కాదు మన దేశంలో. ఏదో ఒకటి రెండు కుట్టినా పిల్లలకి ఏంటంటే ఒళ్ళంతా దురద వచ్చేసి పుళ్ళు పడిపోతాయి. అలాంటప్పుడు వాళ్ళకి ఓడోమాస్ అనేది క్రీమ్ ఒకటి వస్తుందండి, అది వాడుకోవచ్చు, చాలా సేఫ్. పిల్లలకి సాయంత్రం అయ్యేటప్పటికి కాళ్ళకి చేతులకి రాసేస్తే వాళ్ళకి పుళ్ళు పడుకోకుండా కాపాడుకోవచ్చు. అదే కాకుండా పొడుగు చేతులు లాగులు చొక్కాలు లాంటివి ఏమైనా వేసిన సాయంత్రం నుంచి వాళ్ళని ఈ దోమల బారి నుంచి కాపాడుకోవచ్చు.
సార్, కొంతమంది బాడీ మీద బాడీ యాక్ని అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, దానికి కారణం ఏంటంటారు సార్?
మేము చూసే సహజంగా వచ్చే బాడీ యాక్ని చాలామందికి వాళ్ళు సెల్ఫ్ మేడ్ యాక్ని, ఏదో రకం క్రీమ్స్ కానీ ఏదో రకం ఇంజెక్షన్స్ కానీ బయట చేయించుకున్న వాటికి అందరికీ కూడా చాలా చూస్తూ ఉంటాం. ఈ చాలా రోజులు రోజు చాలామంది ఏంటంటే ఏవి లేవు ఏవి లేవు అని అనుకుంటారు. కానీ ఈ చిన్న చిన్న చిట్కా క్రీమ్స్ బయట రాసి మూల వాటిలో అన్నింటిలో కూడా స్టెరాయిడ్స్ ఉంటాయి. ఆ స్టెరాయిడ్స్ వాడుతున్న మూలనే ఈ బాడీ యాక్ని ఎక్కువగా వచ్చేస్తుంది. ఎస్పెషల్లీ ఛాతీ మీద కానీ వీపు మీద కానీ ఈ మెడకి కానీ రాసుకునే వాళ్ళకి అందరికీ కూడా బాడీ యాక్ని వచ్చే ప్రమాదం ఉంటుంది.
సో ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నది collagen powders, collagen tablets and hair gummies అనేవి ప్రజెంట్ మార్కెట్లో ట్రెండింగ్ అవుతున్నవి. సో అవి యూజ్ చేయడం వల్ల ఏమైనా యూజ్ ఉందంటారా?
కొలాజిన్ పౌడర్స్ అనేది బాడీ మసిల్ ప్రోటీన్స్, ఒక రకమైన ప్రోటీన్స్ కనుక బాడీ ప్రోటీన్స్ కానీ మామూలుగా జనరల్గా రోజు జిమ్కి వెళ్ళే వాళ్ళు వాడుకోవడం అనేది పెద్ద ప్రాబ్లం కాదు, వాళ్ళకి అవసరం. ఎందుకంటే వాళ్ళకి చాలా రకాల ప్రోటీన్స్ అవసరం ఆ వయసులో వాళ్ళు జిమ్ చేస్తున్న వలన. కానీ రొటీన్గా హెయిర్ కోసం అని కొలాజిన్ పౌడర్స్ కానీ గమ్మీస్ కానీ పెద్ద యూస్ఫుల్ కాదండి. హెయిర్కి కావాల్సింది మామూలు పౌష్టికాహారాలు. ఎందుకంటే మామూలు పౌష్టికాహారాలు అంటే ఏదైనా వైటమిన్స్ కానీ ఐరన్ కానీ బయోటిన్ కానీ B12 ఇలాంటివి ఏవైనా ఐరన్ ట్యాబ్లెట్లు వాడుకున్నా వాళ్ళకి చాలా మటుకు నివారణ కల్పించవచ్చు.
సార్, ప్రజెంట్ అందరూ సన్ స్క్రీన్ అనేది మెయిన్గా యూజ్ చేస్తున్నారు డైలీ డైలీ రొటీన్లో. సో ఆ సన్ స్క్రీన్ యూజ్ చేయడం వల్ల స్కిన్ బ్లాక్ అయిపోతుందంట, అందులో ఎంతవరకు నిజముందంటారు సార్?
సన్ స్క్రీన్స్ వాడే విధానం అనేది చాలామందికి తెలియదండి. అందరూ కూడా బయట కూడా సన్ స్క్రీన్స్ కొనేసుకుని వాడేసుకుంటారు. కానీ దాని కరెక్ట్ విధానం తెలిస్తేనే కానీ సన్ స్క్రీన్స్ అనేది వాడకూడదు. ఎందువల్ల ఆ కరెక్ట్గా వాడకపోతే దానివల్ల ప్రమాదం జరిగేది ఇంకా ఎక్కువ అయిపోతుంది. మామూలుగా సన్ స్క్రీన్ రాసుకోవాలి అంటే బయటికి వెళ్ళి ఒక అరగంట ముందు రాసుకోవాలి. అరగంట సేపు ఉండి దాని తర్వాత ఆ సన్ స్క్రీన్ ట్యూబ్ కానీ బాటిల్ కానీ ఏది ఉంటే అది మీతో పాటు తీసుకెళ్ళాలి. అది ఇంట్లో వదిలేసి వెళ్ళిపోతారు. మనకి మన ప్రదేశంలో, మన భాగంలో, మన దేశంలో ఈ టైంలో స్పెషల్లీ మనకి ఎప్పుడు కూడా చెమటలు పడతాయి. చెమటలు పట్టినప్పుడు తుడుచుకున్న తర్వాత మళ్ళీ రాసుకోవాలి. చాలామంది అది రాయరు. రాయకపోయిన వల్ల ఏమవుతుందంటే మన మొహం తుడుచుకున్న భాగంలో సన్ స్క్రీన్ అనేది ప్రొటెక్షన్ పోతుంది కంప్లీట్గా. దాంతో ఆ భాగం మనం సన్ స్క్రీన్ రాసుకున్నామని చెప్పి ఇంకా ఎండలో ఎక్కువ తిరిగేస్తాం. దాంతో ఆ సన్ స్క్రీన్ లేని ఏరియాలో అంతా కూడా నల్లగా అయిపోతుంది. అందుకని సన్ స్క్రీన్ రాసుకోవాలంటే ఒక అరగంట ముందు రాసుకోండి, మీతో పాటు తీసుకెళ్ళండి. ఎక్కడైనా మొహం కడుక్కున్నా కానీ మొహం తుడుచుకున్నా కానీ వెంటనే మళ్ళీ రాసుకోవాలి. రాసుకోకపోతేనే ఈ పిగ్మెంటేషన్ అనేది ఎక్కువగా వచ్చేస్తుంది.
సార్, నైట్ టైం అనేది నైట్ క్రీమ్స్ అనేది చాలామంది యూస్ చేస్తున్నారు. దానివల్ల ఏదైనా యూజెస్ ఉందంటారా?
నైట్ క్రీమ్ రాసుకుని ఉంచుకోవడం అనేది చాలా మంచిది. దానివల్ల ఇబ్బంది అయితే ఏం లేదు. ఏ క్రీమ్ అయినా సరే, మామూలు ప్లెయిన్ వ్యాజిలిన్ కానీ కోల్డ్ క్రీమ్ కానీ మాయిశ్చరైజర్ కానీ ఏదైనా సరే అట్లీస్ట్ కాళ్ళకి చేతులకి మనం రాసుకున్న నైట్ అంతా కూడా ఆ ప్రొటెక్షన్ ఉంటుంది. ప్లస్ స్కిన్ సాఫ్ట్గా ఉంటుంది. పొద్దున్న మనం లేచేటప్పటికి చర్మం పొడారిపోయి ఉండదు. ఎందుకంటే మనకి చాలామందికి ఏసీలో పడుకోవడం అలవాటు, దాంతో ఏమంటే చర్మం ఇంకా పొడారిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
సో ప్రజెంట్ డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు హైడ్రేటెడ్ ఫేషియల్స్ అనేది ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. సో దానివల్ల డ్రై స్కిన్ వాళ్ళకి ఏమైనా మార్పులు ఉంటాయంటారా స్కిన్లో?
డ్రై స్కిన్ ఉన్నప్పుడు వేరే రకాల ఫేషియల్స్ చేయించుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే డ్రై స్కిన్ తోటి ఫేషియల్ చేయించుకుంటే ఇంకా ఎక్కువ డ్రైనెస్ అయిపోతుంది. మాయిశ్చరైజింగ్ ఫేషియల్స్ వేరేగా ఉంటాయండి. అలాంటి ఫేషియల్స్ చేయించుకోవడం అనేది చాలా మంచిది. అదైనా ఫేషియల్ చేయించుకున్న తర్వాత ఖచ్చితంగా ఏదో ఒక మాయిశ్చరైజర్ కానీ ఏదైనా సరే మామూలుగా స్కిన్కి ప్రొటెక్షన్ చేసే క్రీమ్స్ కానీ ఏదో ఒకటి ఖచ్చితంగా రాసుకోవాలి. ఎందుకంటే ఆ డ్రైనెస్ పెరిగిపోతున్న కొద్దీ చిన్న చిన్న పగుళ్ళ వచ్చేసి మొహం మీద, దానివల్ల దురదలు వచ్చి మచ్చలు పడతాయి.
సార్, స్కిన్ క్యాన్సర్కి మెయిన్ రీజన్ ఏంటి సార్?
స్కిన్ క్యాన్సర్కి మెయిన్ రీజన్ మనం చూసేది మన భాగాల దేశంలో చూసేది చాలా తక్కువ జనరల్గా. కానీ వేరే దేశాల్లో స్కిన్ క్యాన్సర్కి మెయిన్ రీజన్ బయట బీచ్ల్లో కానీ సన్లో కానీ ఎక్కువ తిరుగుతున్న వాళ్ళకి ఎక్కువగా ఈ స్కిన్ క్యాన్సర్స్ చూస్తాం. మనకి కానీ చాలా తక్కువ. ఎందుకంటే మనకి మెలానిన్ అనేది ఒక రకమైన పిగ్మెంట్ లోపల స్కిన్ లోపల ఉంటుంది, అది మనకి ప్రొటెక్షన్ ఇస్తుంది. ఇది లేనప్పుడే ఎక్కువగా స్కిన్ క్యాన్సర్స్ వస్తాయి. కానీ మనకి చూస్తూ ఉంటాం స్కిన్ క్యాన్సర్స్, కానీ చాలా చాలా తక్కువ శాతంలో.
సో ప్రజెంట్ అందరూ ఎక్కువ స్కిన్ గ్లోయింగ్ కోసం ఏబీసీ జ్యూస్ అనేది ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. దానివల్ల ఏమైనా స్కిన్లో ఏమైనా చేంజెస్ ఉంటాయంటారా సార్?
మరి ఆ జ్యూస్లు అవి ఎలా పనిచేస్తాయి? జ్యూస్లు అనేవి ఏవైనా ఫ్రూట్ జ్యూసెస్ ఏవైనా మంచిదే, కానీ దానివల్ల స్కిన్ గ్లో వస్తుంది అనేది చెప్పలేము. ఎందుకంటే మనం తాగిన జ్యూస్ అంతా చర్మంలోకి వెళ్ళిపోతుంది అంటే మనం అంత నమ్మలేము. మేబీ కొంచెం హెల్ప్ చేస్తుంది, కానీ దానివల్ల స్కిన్ గ్లో వస్తుందని కేజీలు కేజీలు తాగడం అనేది ఏ రకంగానూ మంచిది కాదు.
సో ఇప్పుడు ప్రజెంట్ రైనీ సీజన్ అనేది రన్ అవుతుంది. రైనీ సీజన్లో మనకి మెయిన్గా కనిపించే ప్రాబ్లం ఏంటంటే స్కిన్ ర్యాషెస్. అవి ఎందుకు వస్తాయి సార్? అది రైనీ సీజన్లో ఎక్కువ వస్తుంటాయి, ఎందుకు వస్తుంటాయి అలా?
ఆ రైనీ సీజన్లో ఎందుకు వస్తాయంటే జనరల్గా మనం హాస్టల్స్లో పిల్లలు కానీ ఇంట్లో వాళ్ళు కానీ మనం చూస్తే బట్టలు ఉతికి ఆరేసినవి సరిగ్గా ఆరవు. ఆ ఆరని బట్టలే చాలామంది వేసేసుకుంటారు. స్పెషల్లీ లోపల వేసుకునే బట్టలు ఆరకుండానే చాలామంది అవే వేసేసుకుని వెళ్ళిపోతారు. అలాంటప్పుడు ఏంటంటే ఆ తడి బట్టలు వేసుకున్న వలన చర్మం అక్కడ పాచిపోయి అక్కడి నుంచి ఇన్ఫెక్షన్ అనేది మొదలెడుతుంది. ఈ రోజుల్లో మేము చాలా చాలా ఎక్కువగా కేసులు చూసేది ఏంటంటే ఈ తామర. తామర అనేది ఎంత ఎక్కువ అయిపోయిందంటే సాధారణంగా రోజుకి 10-15 మంది చూసేవాళ్ళు ఇదివరకు ఎప్పుడైనా, ఇప్పుడు 25-30 మంది వచ్చేవాళ్ళు. 90% అందరూ కూడా తామరతోటే బాధపడేవాళ్ళు వస్తున్నారు. కానీ దౌర్భాగ్యం ఏంటంటే అన్ని రకాల చెత్త క్రీమ్స్ రాసుకుని కొంచెం ఉన్న తామరని కూడా చాలా ఎక్కువగా చేసుకుని అప్పుడు వచ్చి ట్రీట్మెంట్ కోసం వస్తున్నారు. బయట కొన్ని క్రీములు రాసుకుంటారు చాలామంది. వాటిలో అన్నిటిలోనూ కూడా స్టెరాయిడ్స్ అనేది ఒక రకమైన కెమికల్ ఉంటుంది. ఆ స్టెరాయిడ్స్ ఏం చేస్తాయంటే ముందు రాసుకున్నప్పుడు కొన్ని రోజులు చాలా బాగుంది, తగ్గింది అని అనిపిస్తుంది. కానీ అది ఒక్కసారి మానేశాక ఇంకా పెద్దవి అయిపోతాయి మచ్చలు. అదే కాకుండా స్కిన్ డ్యామేజ్ అయిపోతుంది, బిడ్డచాల లాంటి స్ట్రెచ్ మార్క్స్ వచ్చేస్తాయి. అదే కాకోకుండా దానివల్ల వచ్చే వేరే ఇన్ఫెక్షన్స్ అనేవి కూడా చాలా ఎక్కువ అయిపోతాయి. అంటే అందరినీ నేను కోరేది ఏంటంటే ఈ తామర మచ్చలు ఉన్నాయి అంటే ఖచ్చితంగా అసలు ఏమి రాసుకోకపోయినా ఆ మచ్చ అంతే ఉంటుంది. కానీ దాన్ని అన్ని రకాల క్రీమ్స్ రాసుకుని ఇంకా ముదిరిపెట్టి అలా చేయొద్దు అని అందరినీ కోరుతున్నాను. అదే కాకుండా తామర అనేది సాధారణంగా ఫ్యామిలీలో అందరికీ ఉంటుంది. మేము అందరి పేషెంట్స్ వచ్చిన వాళ్ళందరినీ అడుగుతాం, ఇంట్లో ఎవరికైనా ఉందా అని. అందరూ ఒకటే సమాధానం చెప్తారు, ఎవరికి లేదు, ఎవరికి లేదు. ఎందుకంటే మన బట్టలు కలుస్తాయి, టవల్స్ కలుస్తాయి, సబ్బులు కలుస్తాయి, పక్క బట్టలు అన్నీ కలుస్తాయి. అలాంటప్పుడు ఒకరి నుంచి ఒకరికి అది స్ప్రెడ్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అదే సమాధానం అందరూ కూడా చెప్తారు. కానీ వాళ్ళందరికీ కూడా మేము కన్విన్స్ చేసి ఒకసారి ఇంట్లో ఎవరికైనా ఉందేమో చూడండి, ఎవరికైనా ఉంటే వాళ్ళు కూడా మందులు వాడమని చెప్పిన తర్వాతే అప్పుడు వాళ్ళకి ట్రీట్మెంట్ సరైంది ఇస్తాం.
సార్, కొంతమంది బాడీ మీద అక్కడక్కడ వైట్గా మచ్చలు ఉంటాయి కదా, దానికి కారణం ఏంటి సార్?
వైట్ మచ్చలు చిన్న చిన్నగా ఉన్న వాటికి అయితే ప్రాబ్లం లేదు, కానీ కొంచెం పెద్దగా వచ్చే మచ్చలు, వైట్ మచ్చలు అన్నీ కూడా బొల్లి మచ్చలు అవి. సాధారణంగా బొల్లి మచ్చలు అనేది ఇంట్లో ఎవరికైనా ఉంటే వచ్చే అవకాశం ఉంటుంది. కానీ చాలామందికి మనం బొల్లి మచ్చలు అనేవి సాధారణంగా చూస్తాం. కానీ బొల్లి మచ్చల వల్ల ఏ రకంగా అయినా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ రోజుల్లో చాలా రకాల ట్రీట్మెంట్స్ వచ్చాయి. బొల్లి మచ్చలకి ఎంతవరకు అంటే లేజర్ ట్రీట్మెంట్ కూడా వచ్చింది. అంతగా లేదంటే సర్జరీ అయినా చేసి మచ్చ మొత్తం అసలు కనిపించకుండా చేసే అవకాశం అనేది ఉంది ఇప్పుడు. అదే బొల్లి మచ్చలు వచ్చిన వాళ్ళు వెంటనే చూపించుకుని దాన్ని సరైన ట్రీట్మెంట్ చేయించుకుంటే ఒక 5-6 నెలల్లో కంప్లీట్గా అది క్యూర్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది.
చిన్న ఏజ్ అయినప్పటికీ కూడా చాలామంది ఫేస్ మీద స్కిన్ అనేది ముడతలు పడుతున్నాయి, దానికి కారణం ఏంటంటారు సార్?
ముడతలు పడడానికి కారణం డెఫినెట్గా నేను చెప్తా కదా, బయట అన్ని రకాల క్రీమ్స్, చాలామంది తినే పదార్థాలు టమాటోలు కానీ, కీరాలు కానీ, వంకాయలు కానీ, నిమ్మకాయలు కానీ అన్నీ మొహానికి పూసేసుకోవడం అలవాటు అయిపోయింది అందరికీ. అవన్నీ తినే పదార్థాలు మొహానికి రాసుకుంటే ఇంకా అసలు దానివల్ల ఏ ఎఫెక్ట్ వస్తుందో కూడా ఎవరికీ తెలియట్లేదు. కానీ ఎవరికైనా చెప్పినా వీటి వల్ల ఏం అవ్వదు కదండి, తింటావు కదండి, తింటే ఇబ్బంది లేదు, అది రాసుకోవడం అనేది అవసరం లేదు. ఖచ్చితంగా ముడతలు పడుతున్నాయంటే ఊరికే రావు, దానివల్ల కారణం ఉంటుంది. ఆ కారణం ఏంటో తెలుసుకుని అది మానేస్తే చాలు.
సో సార్, మీ క్లినిక్కి పేషెంట్స్ వస్తారు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్రీమ్స్ రాసి మీ దగ్గరికి వస్తారు, ఏదైనా యూస్ చేస్తున్నా అంటే ఏం యూస్ చేయట్లేదని చెప్పి చెప్తారు క్లయింట్స్. సో అలాంటి క్లయింట్స్ మీరు ఎలా డీల్ చేస్తారు?
సాధారణంగా ఎవరిని అడిగినా అదే చెప్తారు, ఏమైనా వాడారంటే ఏం లేదు ఏం లేదు అంటారు. కానీ మాకేంటంటే ఎక్స్పీరియన్స్ బట్టి మాకు తెలిసిపోతుంది. ఎందుకంటే కొన్ని రకాల క్రీమ్స్ రాసినప్పుడు దాని సైడ్ ఎఫెక్ట్స్ ఎట్లా ఉంటాయో మాకు బాగా తెలుసు. ఆ క్రీమ్స్ రాసిన వాళ్ళ సైడ్ ఎఫెక్ట్స్ వేరేగానే ఉంటాయి. ఖచ్చితంగా దాన్ని బట్టి మీ క్రీమ్ పేరు కూడా నిజంగా లిటరలీ వాళ్ళకి చెప్పగలం, ఈ క్రీమ్ వాడావంటే అప్పుడు వాళ్ళు అవును సార్ అది వాడాను, 6 నెలలు అయింది వాడాను, ఇప్పుడు వాడలేదు అని చెప్పుకుంటారు. కానీ సాధారణంగా ఏ క్రీమ్ అయినా సరే దానివల్ల వచ్చే కరెక్ట్గా సైడ్ ఎఫెక్ట్ అనేది దాన్ని బట్టి మనం గుర్తించగలం ఆ క్రీమ్ వాడారా లేదని. కానీ నేను ఎప్పుడు కూడా అందరికీ అదే చెప్తాను, ఈ రోజుల్లో ఫ్యాషన్ ఏంటి అంటే అందరూ ఎవరికి వాళ్ళు గూగుల్ డాక్టర్లు అయిపోయారు అంతరా కూడాను. గూగుల్లో చూసుకుని వాళ్ళకి వాళ్ళే మందులు కొనుక్కొని వాడేయడం మొదలెట్టారు. ఇది చాలా ప్రమాదకరమైంది. ఎందుకంటే వాడికి గూగుల్లో వచ్చేవి ఒక్క సిమ్టమ్ బట్టి వాడు ట్రీట్మెంట్ ఇస్తాడు, కానీ మీకేముందో వాళ్ళకి తెలీదు. దాన్ని బట్టి ఏమవుతుందంటే ఉన్న జబ్బును ఎక్కువ చేసుకుంటున్నారు. రెండోదేమో అనవసరంగా మందులు వాడి, అక్కర్లేని మందులు వాడి జబ్బులు కొనుక్కుంటున్నారు, కొత్త జబ్బులు కొంటున్నారు. ఇది చాలా చాలా ప్రమాదకరమైంది. మీకు ఏవి చేయకపోయినా 90% ఆఫ్ the infections మనకు వచ్చినవి వాటికంటే అవే తగ్గిపోతాయి. కానీ ఏదో ఎక్కడో చూసి గూగుల్లో చూసి దానికి ఏదో ట్రీట్మెంట్ వాడి దాన్ని ఇంకా ముదిరించి అప్పుడు ట్రీట్మెంట్ కోసం వస్తున్నారు. అది అసలు మంచిది కాదని నేను అందరికీ కూడా మరొకసారి విన్నపం చేసుకుంటాను.
సో సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్స్ చెప్పే క్రీమ్స్ బ్రాండ్ ప్రమోటింగ్ చేసుకోవటం వల్ల వీళ్ళు చూసే వాళ్ళు ఏంటంటే ఈ ప్రోడక్ట్ నేను యూస్ చేస్తే నాకు బాగుంటుంది అని చెప్పేసి దాన్ని ఎలా యూస్ చేయాలో, ఆ ప్రోడక్ట్ మనకు పడుతుందో లేదో తెలియకుండా డర్మటాలజిస్ట్ అడగకుండా వాడేస్తుంటారు.
సో దానివల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయంటారా?
చాలా ప్రాబ్లమ్స్ ఈ రోజుల్లో ప్రాబ్లమ్స్ వచ్చేది ఎవరో ఫ్రెండ్ చెప్పాడు, ఈ దీంట్లో చూశాను ఇది చాలా బాగా పనిచేస్తుంది అని చెప్తారు, అదేమో కొనుక్కుని వాడేస్తారు. అసలు అది ఎందుకు వాడాలో ఎందుకు వాడారో అసలు దాంట్లో ఏ మందు ఉందో కూడా చూడరు. చాలామంది చదువుకున్న వాళ్ళు కూడా ఈ రోజుల్లో అసలు మందు కొన్నప్పుడు అసలు దాని మీద ఏ మందు ఉంది, ఈ మందు దేనికి పనిచేస్తుంది అనేది ఒక్కసారి గూగుల్లో చూస్తే మీకు వాడు ఖచ్చితంగా ఇస్తాడు. ఎందుకంటే గూగుల్లో వాడు ఇచ్చేది సిమ్టమ్ బట్టి ట్రీట్మెంట్ ఇస్తారు, కానీ మందు మరి కొన్నాక ఆ సిమ్టమ్కి ఆ ట్రీట్మెంట్ అవసరమా లేదో అని ఒక్కసారి గూగుల్లో చూస్తే మీకు అర్థమైపోతుంది. ఎందుకంటే ఆ స్టీరాయిడ్ క్రీమ్స్ అనేవి చాలా ప్రమాదకరం, దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ అనేవి తొందరగా పోవు, చాలా చాలా సంవత్సరాలు పడతాయి తగ్గేందుకు. ఆ స్టీరాయిడ్ క్రీమ్ దాంట్లో ఉంటే గూగుల్ ఖచ్చితంగా ఇస్తుంది, ఎందుకంటే ఈ క్రీమ్స్ ఈ భాగంలో వాడకూడదు, ఈ భాగంలో ఇలా ఇవి రాయకూడదు అని చెప్పి ఉంటుంది. అలా జాగ్రత్త పడితే మంచిది.
సో ప్రజెంట్ అందరూ సోప్ యూస్ చేయడం మానేసి షవర్ జెల్స్ అనేది యూస్ చేస్తున్నారు. సోప్ యూస్ చేయడం వల్ల స్కిన్ డ్రై అయిపోతుందని చెప్పి షవర్ జెల్ని, బాడీ వాష్ని ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు.
షవర్ జెల్స్ అయినా సోపులైనా ఏదైనా ఒకటే. ఏంటంటే సబ్బు రూపంలో కాకుండా లిక్విడ్ రూపంలో తయారు చేస్తున్నారు, అంతే తప్ప వేరే తేడా ఏం లేదు. కానీ మనం సబ్బులు వాడేవి జనరల్గా alkaline soaps, most of the సబ్బులు మనం వాడేవి ఆల్కలైన్ సోప్. మనం ఉన్న స్కిన్ మీద ఉన్న యాసిడ్ మ్యాంటిల్ అంటారు, అంటే మన బాడీ యూజువల్గా కొంచెం యాసిడ్గా ఉంటుంది, అది తీసేస్తుంది. అందుకనే దానివల్ల డ్రైనెస్ వస్తుంది. మనం కరెక్ట్గా సబ్బు వాడాలంటే pH balance soap, అంటే మన బాడీ pHకి సరైన సబ్బు వాడితేనే కరెక్ట్గా అది పనిచేస్తుంది. కానీ అలాంటి సబ్బులు వాడుతున్నప్పుడు ఏమవుతుందంటే మనం ఎక్కువ నీళ్ళు వాడుకోవాల్సి వస్తుంది, ఆ జిడ్డుగాను ఉంటుంది చాలాసేపు, మన సబ్బు పోలేదని చెప్పి ఎక్కువ నీళ్ళు వాడుకోవాల్సి వస్తుంది. అదే మనం ఆల్కలైన్ సోప్స్ వాడుతున్నప్పుడు మనకు ఆ తేడా తెలియదు, వెంటనే ఆ సబ్బు పోతుంది. అందుకనే సబ్బు కానీ బాడీ వాష్ కానీ ఏదైనా సరే ఒకటే, దానికి ఏ రకమైన తేడా ఉండదు.
సార్, ఫేస్ సిరమ్స్ అనేవి ఫేస్కి మంచిదంటారా?
ఫేస్ సిరమ్స్ అనేది చాలామంది వాడతారు. జనరల్గా వైటమిన్ సి సిరమ్ అనేది ఎవరైనా వాడుకోవచ్చు. అది నైట్ టైం రాసుకుంటే కొంచెం కంట్రోల్ ఉంటుంది, స్కిన్ ర్యాష్ కానీ స్కిన్ సాఫ్ట్నెస్ కానీ తీసుకొస్తుంది. అలాంటప్పుడు వైటమిన్ సి సిరమ్ అనేది అన్నిటికన్నా బెస్ట్. దాని మించి ఇంకేది వాడినా పెద్ద ఉపయోగపడతాం.
సార్, ఓపెన్ పోర్స్కి ఏదైనా క్రీమ్స్ ఉంటాయి లేకపోతే ఏదైనా ట్రీట్మెంట్స్ చేయించుకోవాలంటారా?
ఓపెన్ పోర్స్ జనరల్గా క్రీమ్స్ పెద్దగా పనిచేయవు, ఎందుకంటే అవి మోస్ట్గా ఏంటంటే చిన్న చిన్న మోటేలు బయటికి రాకుండా అలా క్లోజ్గా ఉండిపోతుంది. దానికి ఏమైనా చిన్న ట్రీట్మెంట్ ఏమైనా ఫేస్ వాష్ కానీ కెమికల్ పీల్ కానీ చేయించుకుంటే చాలా బాగా పోతాయి అవి.
సార్, చాలామంది హెయిర్ కేర్ తీసుకోవడంలో హెయిర్ డై అనేది అప్లై చేస్తూ ఉంటారు, దానివల్ల స్కిన్కి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయంటారా?
హెయిర్ డైలు అనేది అన్నిటికన్నా సేఫ్ ప్రోడక్ట్స్ అండి. ప్రపంచవ్యాప్తంగా కూడా అన్నిటికన్నా కాస్మెటాలజీలో సేల్ అయ్యే ప్రోడక్ట్ ఏదైనా ఉందంటే అది హెయిర్ డైయే. ప్రపంచవ్యాప్తంగా కూడా చాలామంది లక్షల్లో కోట్లలో మంది హెయిర్ డైస్ ఎన్నో సంవత్సరాల నుంచి వాడుతున్నారు. కానీ హెయిర్ డైస్ వలన ఎప్పుడు కూడా ఎవరికి కూడా ఇబ్బంది అవ్వలేదు. హెయిర్ డైస్ వల్ల క్యాన్సర్ వస్తాయని ఇద్దరికి అనుకునేవాళ్ళు, కానీ 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు వాడిన వాళ్ళు కూడా ఎప్పుడు కూడా ఏ రకమైన ఇబ్బంది రాదు. కానీ ఒకసారి హెయిర్ డై రాసినప్పుడు అది పడకపోతే మనం డెఫినెట్గా హెయిర్ డై మార్చుకోవాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే హెయిర్ డైలో అమ్మోనియాను బ్లీచింగ్ ఉంటాయి, రెండు కూడా ఉంటాయి. అలాంటి ప్రోడక్ట్స్ ఒకసారి పడకపోతే ఆ హెయిర్ డై మానేసేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. లేకపోతే హెయిర్ డై వలన అసలు ఎప్పటికీ ఎవరికి కూడా ఇబ్బంది అవ్వదు. ఎన్ని రోజులైనా ఎన్ని సంవత్సరాలైనా వాడుకోవచ్చు. దానివల్ల అయితే ఏవి ప్రాబ్లం లేదు. హెయిర్ డై రాసుకున్న వలన కొంతమందికి ఫేస్ బ్లాక్ అవుతుందని అనుకుంటారు. కానీ అది ఎందుకంటే కొంచెం హెయిర్ డై ఎక్కువగా రాసుకున్నప్పుడు అది కొంచెం మొహం మీద కారిపోయినప్పుడు ఆ బ్లాక్నెస్ చాలా రోజులు ఉండిపోతుంది. అన్నీ రాసుకున్నప్పుడు జాగ్రత్తగా రాసుకుని తలకి మొహానికి అంటుకోకుండా ఏదైనా స్కార్ఫ్ కానీ ఏదైనా గుడ్డ కానీ కట్టుకుని హెడ్ డై వేసుకుంటే అసలు ఆ ప్రాబ్లం అనేది ఎప్పుడు కూడా రాదు.
సార్, మీ విజయ్ స్కిన్ క్లినిక్ వాళ్ళు ప్రతి సంవత్సరం ఫ్రీ క్యాంపింగ్ అనేది కండక్ట్ చేస్తారు. మీ విజయ్ స్కిన్ క్లినిక్ వాళ్ళ తరపు నుండి ఈ ఫ్రీ క్యాంప్ అనేది రన్ చేస్తున్నారు కదా, సో వాళ్ళ ఫీడ్బ్యాక్ ఎలా అనిపించింది, మీకు ఎలా అనిపించింది ఆ క్యాంప్ పెట్టడం వల్ల?
ఈ ప్రతి సంవత్సరం మే 31వ తారీఖున నేను ఫ్రీ క్యాంప్ పెడతాను మా హాస్పిటల్లో. నేను యాక్చువల్లీ మా క్లినిక్ స్టార్ట్ చేసి 35 సంవత్సరాలు అయింది. జూన్ 1 స్టార్ట్ చేశాను. అందుకనే ప్రతి సంవత్సరం మే 31వ తారీఖున ఫ్రీ క్యాంప్ పెడతా. గత 25 ఏళ్ళ నుంచి ఫ్రీ క్యాంప్ రన్ చేస్తున్నానండి. ప్రతి సంవత్సరం ఊర్లో ఉన్న ప్రముఖులు ఎవరో ఒకళ్ళు వచ్చి అది ఇనాగ్రేషన్ చేస్తారు. ఈ ఫ్రీ క్యాంప్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేద ప్రజలకి ఏదో రకంగా మనం సాయం పడాలని చెప్పి ఈ ఫ్రీ క్యాంప్ రన్ చేయడం జరుగుతుంది గత 25 సంవత్సరాల నుంచి కూడాను. ఈ ఫ్రీ క్యాంప్లో సుమారుగా 300 దగ్గర నుంచి 400, కొంతసార్లు అయితే 500 మంది పేషెంట్స్ కూడా చూశానండి ఒక రోజులో. వాళ్ళందరికీ కూడా ఆ రోజున ఫ్రీగా కన్సల్టేషన్ చేస్తాం. అదే కాకుండా 10 రోజులకు సరిపోయే మందులు కూడా ఫ్రీగా ఇస్తాను. అదే కాకుండా ఆ ఫ్రీ క్యాంప్ చేసిన రోజున ఓపీ చీటీ తీసుకుని వస్తే వాళ్ళని నెలల పాటు వాళ్ళు ఎన్నిసార్లు వచ్చినా ఏ అవసరం అయినా వచ్చినా నేను వాళ్ళకి ఫ్రీగా కన్సల్టేషన్ ఇచ్చి చేయడం జరుగుతుంది. ఈ ఫ్రీ క్యాంప్ వలన ప్రతి సంవత్సరం 400-500 మందికి చాలా చాలా మేలు జరుగుతుంది. వాళ్ళు ఈ డేట్ వాళ్ళు చాలామందికి గుర్తుంటుంది. మళ్ళీ ఆ సంవత్సరం అదే రోజున మళ్ళీ చాలామంది వచ్చేవాళ్ళు ఉన్నారు. ఈ ఫ్రీ క్యాంప్ చేసిన వల్ల నాకు సొంతంగా చాలా అనుభవం ఏంటంటే చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే అట్లీస్ట్ మనం కొంతమందికైనా ఉపయోగపడుతున్నా అని చెప్పి ఈ ఫ్రీ క్యాంప్ ద్వారా నాకు ఈ అవకాశం దొరికినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
సార్, ఆయిల్ ఫుడ్ తినడం వల్లే పింపుల్స్ వస్తాయి అంటారు. ఓన్లీ ఆయిల్ ఫుడ్ తినడం వల్లే పింపుల్స్ వస్తాయా సార్?
ఆయిల్ ఫుడ్స్ తినడం వల్ల పింపుల్స్ రావు, కానీ డెఫినెట్గా ఒకేసారి చాలామంది చాక్లెట్లు కానీ చాలా ఎక్కువగానే ఐస్ క్రీమ్ కానీ తింటే ఖచ్చితంగా పింపుల్స్ ఓవర్ నైట్ చేసిన వాళ్ళకి చాలా ఎక్కువగా వస్తాయి. చాక్లెట్లు కానీ ఐస్ క్రీమ్ కానీ షుగర్ పదార్థాలు ఎక్కువగా తిన్నప్పుడు ఒక్కసారి చాలా పింపుల్స్ వస్తాయి. ఎందుకంటే సాధారణంగా ఎప్పుడైనా కూడా ఎవరికైనా సరే ఈ పింపుల్స్ అనేవి మనం సీజనల్గా ఎక్కువగా చూస్తాం. కొంచెం స్ట్రెస్ ఎక్కువగా ఉన్నప్పుడు కానీ, కొన్ని రకాల ఈ చాక్లెట్స్ ఇటువంటివి ఏమైనా తిన్నప్పుడు కానీ, ఏమైనా హార్మోన్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కానీ, అలాగే లేడీస్కి, గర్ల్స్కి, అమ్మాయిలకి ఈ పీరియడ్స్ ముందు కానీ పీరియడ్స్ తర్వాత కానీ చాలామందికి పింపుల్స్ అనేవి సాధారణంగా వస్తాయి. కానీ నేను ఇందాక చెప్పినట్టు అవి గిల్లకుండా ఉంటే అసలు పింపుల్స్ వలన అనేది ఎవరికి కూడా ఎప్పుడు ఇబ్బంది అవ్వదు. ఆ గిల్తిన మూలానే ఆ ప్రాబ్లము, అవి చీమ పట్టేసి అవి మచ్చలు కూడా పడిపోయే అవకాశం ఉంటుంది.
సో చూసారు కదా, Vijay skin clinic doctor Subbarao గారు వారి అనుభవాలు, స్కిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ని ఎలా నిర్మూలించుకోవాలని ప్రతి పాయింట్ మనం వివరంగా చెప్పారు. సో thank you sir, మా MTV స్టూడియోకి వచ్చి మా MTV ప్రేక్షకులకి మీరు చాలా వివరంగా చెప్పారు. సో ఈ కార్యక్రమాన్ని ఇక్కడితో ముగిస్తున్నాం. Thank you.
Thank you.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 3వ తేదీ నుండి ప్రారంభం. రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి 2 షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount, 1+1 మరియు 1+2 ఆఫర్స్. 3000 రూపాయలకే 2 గాంధర్వ పట్టు సారీస్, 3500 రూపాయలకే 2 అవధి పట్టు సారీస్, 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 800 రూపాయలకే 2 లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 1600 రూపాయలకే 2 బర్బరీ సిల్క్ సారీస్, 799 రూపాయలకే 2 డ్రెస్ మెటీరియల్స్, 899 రూపాయలకే 2 స్ట్రైట్ కట్ చుడిదార్స్, 599 రూపాయలకే 2 బాయ్స్ జీన్స్, 349 రూపాయలకే 2 బాయ్స్ టీ షర్ట్స్, 599 రూపాయలకే 2 గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, 799 రూపాయలకే 2 గర్ల్స్ వెస్ట్రన్ వేర్, 999 రూపాయలకే 3 మెన్స్ షర్ట్స్, 999 రూపాయలకే 3 మెన్స్ జీన్స్, 999 రూపాయలకే 3 ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్, చలో చలో కిలో కిలో.